అట్లా మీరు ప్రేమ పొందండి, డెఫినెట్గా చిరకాలం నిలబడతారు రాజకీయాల్లో. మరి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచిండ్రు, ఓ పక్క మంది మీద పడి దోసుకొని తినబట్రి, ఇంకో పక్క బీజేపీని ఏమనరు వాళ్ళు, బీజేపీ వాళ్ళు వీళ్ళని ఏమనరు. అన్న చెప్పినట్టు మొత్తం కంబైన్డ్ కాంప్రమైజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎయిట్ ప్లస్ ఎయిట్ తెలంగాణ ప్రజలు ఎనిమిది వీళ్ళకు ఎనిమిది వాళ్ళకి ఇచ్చారు, మన ప్రజలు మంచోళ్ళు కాబట్టి. మొన్న బడ్జెట్ వచ్చింది, సిగ్గుతో తలదించుకోవాలి ఈ రెండు పార్టీలు కూడా. Eight plus eight equal to zero అయిపోయింది తప్పితే ఒక్క రూపాయి రాలే, ఎనిమిది రూపాయలు రాలే. ఇంక ఇక్కడ మన ఎంపీ గారు నీతి సూత్రాలు చెప్తాండు నిన్న కూర్చొని, పసుపు బోర్డు సాధించే తెలివి లేదు ఈయన గారికి, కానీ బాగా మాటలు మాట్లాడుతున్నారు. మేము పోయినాం, తీసుకొచ్చినాం, చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర లెటర్లు తీసుకొచ్చి ఇచ్చినాం. మీకు ఒక్క మాట చెప్పాలన్న, పసుపు రైతులు వచ్చిపోయినారు కాబట్టి పసుపు బోర్డు లాగానే అనేక బోర్డుల కోసం పోరాటం జరిగింది. అది పొగాకు బోర్డు, టీ బోర్డు, అవన్నీమో పార్లమెంట్లో పెట్టి చట్టం చేసిండ్రు. ఓన్లీ పసుపు బోర్డు అంటే ఎంత తేలిక అంటే, ఎంత అలుసు అంటే, ఎంత చులకన అంటే కేవలం గజెట్ ఇచ్చి పెట్టేసారు అంతే. పార్లమెంట్లో పెట్టలేదు, పాస్ చేయలేదు. అందుకే మొన్న బడ్జెట్లో పసుపు బోర్డుకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు, ఇచ్చే అవకాశమే ఉండదు, ఎందుకంటే చట్టబద్ధత లేదు పసుపు బోర్డుకి. నేను అరవింద్ గారికి చెప్తా ఉన్నా, నువ్వు ప్రెస్ మీట్లో కూర్చొని పిచ్చి మాటలు మాట్లాడు కాదు, నిజంగా నిజంగా నువ్వు ఇందూరు బిడ్డవైతే, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే చట్టబద్ధత తీసుకురా పసుపు బోర్డుకి. పసుపు ధర తగ్గినప్పుడు రైతులను వచ్చి ఆదుకో, పసుపు కొత్త ప్రయత్నాలు చేయి, ఇంకా ఇంప్రూవ్ చేయి. తక్షణమే నువ్వు బాండ్ పేపర్ రాసిచ్చినా కూడా మరి ఇన్నేళ్ళైంది ఇయ్యలేదు, ప్రజలైనా నిన్ను క్షమించిండ్రు. ఇప్పటికన్నా కనీసం సిగ్గు తెచ్చుకొని ఆ పసుపు బోర్డు పాస్ చేయించు పార్లమెంట్లో, చట్టబద్ధత తీసుకురా, దానికి పనికొచ్చే పనులు చేయి. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇది ముంగటి brs కాదు బాబు, నేనైతే మా కార్యకర్తలను ఆపలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి కూడా అరవింద్ గారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు తీసుకురారు, అధికారంలో వాళ్ళే ఉన్నారు, తేవచ్చు కదా, ఒక రూపాయి తేవచ్చు కదా, తెచ్చిండ్రా? మొన్న బడ్జెట్లో కనీసం తెలంగాణ ఊసన్న ఉన్నదా, పేరన్న ఎత్తిండ్రా? మరి అట్లాంటప్పుడు ఒక్కసారి తెలంగాణ ప్రజలు కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి. ఈ బీజేపీ మనకు అవసరమా, ఈ కాంగ్రెస్ మనకు అవసరమా, లేకపోతే కష్టమైన నష్టమైన మనతోనే ఉండే ఈ గులాబీ కండువ మనకు అవసరమా? ప్రజలు దయచేసి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మరిగా మనకు వరంగల్లో జరిగేటటువంటి సభ మన ఇరవై ఐదేళ్ల చరిత్ర, అది కేవలం మన చరిత్ర కాదు, తెలంగాణ ప్రజల చరిత్ర, తెలంగాణ ప్రజల పోరాట చరిత్ర. ఎట్లా పోరాటం చేసినాం, ఎట్లా సాధించినాం. సార్ ఎప్పుడు ఒక మాట చెప్తారు కేసీఆర్ సారు, అర్ధాకలతో ఉన్నాం, అటుకులు తిన్నాం, కానీ ఆత్మగౌరవాన్ని మనం తాకట్టు పెట్టలేదు. మనం చేసిన పోరాటమే ఆత్మగౌరవం కోసం. రేపటి నాడు కూడా అదే చేస్తాం, నిజమే చెప్తాం మనం. ఎప్పుడు కూడా BRS పార్టీ అబద్ధాలు చెప్పి పోరాటం చేయలే. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఎన్ని మాటలు మాట్లాడిన వాళ్ళు ఒక్కటన్నా చేస్తున్నారు అయ్యాల? అడ్డగోలు మాటలు, అడ్డగోలు అబద్ధాలు తప్పితే వాళ్ళు చెప్పింది ఏం లేదు. యథా రాజా తదా ప్రజ అంటారు. పైన వాళ్ళ ముఖ్యమంత్రి గారు చేసేదే ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే గారు కూడా చేస్తున్నారు. పైన ముఖ్యమంత్రి గారు అందరి మీద కేసులు పెట్టి లోపలేస్తుంటే ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే గారు కూడా పోలీస్ వ్యవస్థను అడ్డగోలుగా మా కార్యకర్తల మీద వాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మా సోదరులు, మా జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు నిజంగా ఇది ముందటి BRS కాదు. నెక్స్ట్ వచ్చేది కేసీఆర్ త్రీ పాయింట్ వస్తుంది, అప్డేటెడ్ వర్షన్ వస్తుంది, కార్యకర్తల వర్షన్ వస్తుంది, కార్యకర్తలు చెప్పిందే నిర్ణయం తీసుకునే వర్షన్ వస్తుంది తప్పితే ఇంకో వర్షన్ రాదు. ఈ త్రీ పాయింట్ వర్షన్ కోసమే ప్రిపరేషన్ పింక్ బుక్ నుంచే స్టార్ట్ అవుతుంది. పింక్ బుక్కులు నిండాలే, వాళ్ళ పాపం పండాలే, ప్రజలను ప్రేమ పొందాలే, అధికారంలోకి రావాలే, మళ్ళా తెలంగాణను దారిలో పెట్టుకోవాలి. తెలంగాణ ఇవాళ బదనామైపోయింది. ముఖ్యమంత్రి గారు చెట్లు కొట్టేస్తే ఢిల్లీలో కాదు న్యూయార్క్లో కూడా తిడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు న్యూయార్క్లో అయినా ఆస్ట్రేలియాలో అయినా జపాన్లో అయినా చాలా అద్భుతంగా ఉన్నది టీ హబ్, అద్భుతమైన ఇండస్ట్రియల్ పాలసీ అని ఆనాడు చెప్పుకున్నాం. ఇవాళనేమో భయంకరంగా ఉంది తెలంగాణ అని ఇవాళటి పరిస్థితి ఉన్నది. అన్ని విధాలుగా బద్నామవుతున్న పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా సరి చేసుకుంటాం, రాష్ట్రాన్ని ముందుకు కూడా తీసుకొని పోతాం. మరి ఇక్కడ బాజిరెడ్డి గోవన్న గారి గురించి నేను బాగా ఒక మాట చెప్పాలి. ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల పద్నాలుగు కేసీఆర్ గారు మనం ఒంటరిగా పోరాటం చేద్దాం BRS పార్టీ అని అందరు ఇచ్చినటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నారు. ఆనాడు నేను ఒకటే మాట చెప్పిన, మా మా నాయకుడికి ఒకటే మాట చెప్పిన, మా నిజామాబాద్ మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తాం, మీకు నైన్ బై నైన్ సీట్లు గెలుస్తాం. అప్పటికే ఎయిట్ ఎనిమిది మంది గట్టోళ్ళు ఉన్నారు మా దగ్గర, నాకు ఒక బాజిరెడ్డి గారిని తీసుకొని రావాలని ఉంది, మీరు పర్మిషన్ ఇవ్వండి అని అడిగిన. కేసీఆర్ గారు పర్మిషన్ ఇచ్చిర్రు. బాజిరెడ్డి గారు అంటే నాకు గౌరవం, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు నాయకుడిగా, ఓడిపోయినా గెలిచినా కాంగ్రెస్లో ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారిని వారు నమ్ముకున్నారు. తర్వాత కాలంలో రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి జగన్ గారు కష్టాలలో ఉంటే ఆయన జగన్ వదిలిపెట్టి వెళ్ళిపోలే, జగన్ వెంట నడిచిండ్రు, జగన్ వెంట ఆయనను కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రు. కానీ తర్వాత నిర్ణయం జరిగి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జగన్ గారు ఆంధ్ర పాలిటిక్స్కి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో నేను వారిని రిక్వెస్ట్ చేసిన, అన్న ఇప్పుడు జగన్ అన్నకి ఇక్కడ ఏమీ లేదు, అక్కడ ఉంటుంది వారి పాలిటిక్స్ అంతా, కాబట్టి మరి ఇక్కడ మీరు కేసీఆర్ గారికి BRS పార్టీకి మీరు అండగా రండి అన్న, మనం రాష్ట్రాన్ని జిల్లాను డెవలప్ చేసుకుందామని చెప్పి నేను అడిగిన. చాలా డ్రామా ఉండే ఆ రోజు. అన్న ఢిల్లీ ఫ్లైట్ ఎక్కి పోయిండు, నేను ఆడ ఎయిర్పోర్ట్లో దిగంగానే నథింగ్ డూయింగ్ అన్న, మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ ఎక్కని చెప్పిన అని చెప్తే, అన్న నా మీద ప్రేమతోని సోదరునైనా చిన్నదాన్నైనా రాజకీయ అనుభవంలో వారికన్నా తక్కువైనా నా మీద నమ్మకం ఉంచి ఆనాడు జగనన్నతో ఎట్లున్నాడో కేసీఆర్ గారితో ఉంటా అని చెప్పి వారు వెనక్కి వచ్చిండ్రు. వచ్చి మరి గెలిచి నిలబడి అద్భుతంగా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీని, నిజామాబాద్ జిల్లాను అభివృద్ధి చేయడంలో వారు కేసీఆర్ గారికి అన్ని విధాలుగా సహకారం అందించారు. ఇగో నాయకులు అంటే గిట్లా ఉండాలి, ఒకరిని నమ్ముకుంటే వాళ్ళతో ఉండాలి. కానీ ఇప్పుడే బాన్సువాడ పోయి వచ్చినాం, ఏముంది, అధికారం పోగానే ప్లేట్ పీరా ఇచ్చేటటువంటి వాళ్ళు, వాళ్ళు నాయకులు కాదు. వాళ్ళు ప్రజలు నేలేటటువంటి ఆస్కారమే ఉండకూడదు. ఖచ్చి ప్లీజ్ కూర్చోండి. వాళ్ళు ప్రజలు నేలేటటువంటి ఆస్కారమే ఉండకూడదు. ఇటువంటి నికార్సైన నాయకులు ఒకసారి ఓడినా గెలిచినా వీళ్ళతోనే ఉండాలి, వీళ్ళని పెట్టుకొనే ఉండాలి. అట్లానే ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళకి చాలామందికి కూడా అందరం కూడా అందరం కూడా అవకాశాలు అప్పుడప్పుడు రాకపోయి ఉండొచ్చు, ఇబ్బంది జరిగి ఉండొచ్చు. కానీ అది సరి చేసుకోవడానికి నేను కూడా కొత్త వర్జన్తోనే వచ్చిన కాబట్టి ఇంతకుముందు లెక్క సైలెంట్.